Hi hello friends, నేను మీ Kiran. Welcome back to Akshara Creation World. Dragon Boys Youth Markandeya దేవాలయం ప్రక్క వీధిలో కోరుట్లలో అద్భుతమైనటువంటి సన్నివేశంతో గణనాథుని యొక్క రూపాన్ని, ఆ క్రియేటివిటీని తయారు చేయడం జరిగింది. దాని యొక్క ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు చూద్దాం రండి. మార్కండేయ దేవాలయం వెళ్ళే రూట్లో ఈ విధంగా చూస్తే మొదటి స్ట్రీట్ లోపల మనకి ఇలా కనిపిస్తుంది. డ్రాగన్ బాయ్స్ యూత్ మార్కండేయ దేవాలయం పక్క స్ట్రీట్ నుండి ఇలా వెళ్ళాలి. వెళ్తూ ఉంటేనే మనకు అద్భుతమైనటువంటి ఫ్లెక్సీ ఇన్ఫర్మేషన్తో మనకి ఇక్కడ కనిపిస్తుంది. She a mother, she a daughter, she will wife, she one important, respect female అంటూ అద్భుతమైనటువంటి కొటేషన్ ఎంట్రీలో మనకు కనిపిస్తుంది. అలాగే women in space, women leadership, operation Sindoor ఇన్ఫర్మేషన్ని మనకి ఇక్కడ ఇచ్చారు. రెస్పెక్ట్ the women అని, she lights up in India. So Mangal mission, Naveen Pandey ఇక్కడ ఉమెన్స్ని ప్రొటెక్షన్ కోసం అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే ఇక్కడ చూస్తే Sandhya Maravi, India's first women coolie. ఇప్పటి వరకు మోస్ట్లీ ఎవరికి తెలియదు అనుకుంటా. సో ఇంత excellent information. Anand Gopal Joshi, first Indian women doctor, born on 31st March 1865, first Indian women doctor information. So ఇక్కడ ఉమెన్స్ యొక్క గ్రేట్నెస్ను హైలైట్ చేస్తూ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. షిలా జారే ఇక్కడ చూడొచ్చు మనం. సో ఆటోని డ్రైవ్ చేసేటువంటి ఉమెన్. సో ఇక్కడ operation Sindoor, coders, Nari Shakti, equal India, courts, different different fields లోపల మన ఉమెన్స్ ఉన్నారు. మెన్స్కు సపోర్ట్గా when she leads India won in every time అంటూ ఒక గ్రేట్ కొటేషన్స్తో మెన్స్కి తీసిపోకుండా ఉమెన్స్ అన్ని రంగాల్లో రాణిస్తున్నారు అనడానికి ఇదొక ఉదాహరణ. Her silence is not her consent, raise your voice, stop rape, stop harassment అంటూ ఎక్సలెంట్ ఇన్ఫర్మేషన్. ప్రజెంట్ సొసైటీలో కొంచెం ఈ హెరాస్మెంట్స్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని స్టాప్ చేయాలంటూ ఒక మెయిన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Every 60 minutes as women become a victim of a rape in India. Rape is not a Crime against women, it is a crime against humanity. Wonderful information given to us. So దీన్ని ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి ఇది. సో దాన్ని హైలైట్ చేస్తూ మనకి ఇక్కడ ఒక బిగ్ ఫ్లెక్సీ రూపం లోపల ఇవ్వడం అనేది జరిగింది. సో రియల్లీ హ్యుమానిటీ అనేది తగ్గిపోతుంది. సో దాన్ని హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఎత్ర నార్యస్యు పూజ్యంతే రమంతే తత్ర దేవతః, అంటే ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అని అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ని మనకి ఇక్కడ ఎంట్రీ లోపల ఇచ్చారు. ఇక మెయిన్గా లోపలికి వెళ్ళినట్టయితే మనం ఎప్పుడెప్పుడా చూస్తున్నటువంటి అద్భుతమైనటువంటి న్యాయస్థానం, కోర్ట్. సో న్యాయమూర్తి హోదాలో మన గణనాథుడు అద్భుతం, చూడటానికి రెండు కనులు సరిపోవడం లేదు కదూ. సో ఈ విధంగా జడ్జి పొజిషన్లో అక్కడ తీర్పును ఇచ్చేటువంటి పొజిషన్లో స్వామివారు ఉన్నారు. అలాగే ఇక్కడ మూషికాలు, అలాగే ఇక్కడ ఇవన్నీ మనం ఇక్కడ ఒక కోర్టు లోపలికి వచ్చామా అనేటువంటి ఫీల్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎక్స్ట్రాడినరీ ఇన్ఫర్మేషన్ని వీళ్ళు రెడీ చేశారు. యదా యదస్మి ధర్మస్య ద నిర్భవతి భారత్ అభ్యుత్య సమధర్మస్య తదాత్మానం సంహాబ్జతాస్. అంటే ఓ భారత వంశీయుడా అర్జున, ఎప్పుడైతే ధర్మం నశించి అధర్మం వృద్ధి చెందుతుందో అప్పుడు నేను నన్ను నేనే సృష్టించుకుంటాను అని ఒక అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారు. సో ఒక భూతలం, ఒక స్వర్గంకి మనం ఇక్కడ వచ్చినట్టు ఎంత అద్భుతమైనటువంటి క్రియేషన్ని మనకి ఇక్కడ సరౌండింగ్గా ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ కోర్టు లోపల ఉండే న్యాయస్థానం లోపల ఉండేటువంటి ప్రతి సీన్ని కూడా కళ్ళకు కట్టినట్టు మనకి ఇక్కడ చూపిస్తున్నారు. అక్కడ పాస్ట్ ఇన్ఫర్మేషన్ని, సో ద్రౌపది వస్త్రాలంకరణలో శ్రీకృష్ణ పరమాత్ముడు శారీస్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, అలాగే one more women Savitribai Phule, one of the greatest first Indian teacher, ఆ ఇన్ఫర్మేషన్ని కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ మొత్తానికి చూసుకున్నట్టయితే respect women, so respect nation అనుకుంటూ ఉమెన్స్కి ప్రియారిటీ ఇవ్వాలనేటువంటి మంచి కాన్సెప్ట్తోని వీళ్ళు డ్రాగన్ బాయ్స్ యూత్ మార్కండేయ దేవాలయం స్ట్రీట్ లోపల వాళ్ళు ఎక్స్ట్రాడినరీ ఇన్ఫర్మేషన్తో ప్రజెంట్ జనరేషన్లో జరుగుతున్నటువంటి ఆ కాంటెంపరీ ఇష్యూస్, సమకాలీన సమాజంలో జరుగుతున్నటువంటి సమస్యల గురించి కళ్ళకు కట్టినట్టుగా మనకి ఇక్కడ చూపించడం అనేది జరిగింది. సో దీన్ని చూసైనా కొద్ది మంది మారితే చాలు అనేటువంటి కాన్సెప్ట్తో వీళ్ళు ఇక్కడ ఈ క్రియేటివిటీని చేయడం అనేది జరిగింది. అక్కడ ఉండే గణనాథుడు కూడా మట్టి వినాయకుడే. సో ఇందులో ఉండేటువంటి పర్సన్ డ్రాగన్ బాయ్స్ యూత్ లోపల ఉండేటువంటి వాళ్ళు వ్యక్తులే ఈ మట్టి గణపతిని క్రియేటివిటీ చేశారు అని ఇందాకే చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ప్రతి మూషికానికి పోలీస్ గెటప్ వేశారు. అలాగే ఇక్కడ అన్ని మట్టి విగ్రహాలతోనే ఇక్కడ చేయడం అనేది జరిగింది. ఈ బొమ్మని చూడండి. సో ఒక థీఫ్ రూపంలో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మూషికానికి ఎంత ఎక్సలెంట్గా డ్రెస్అప్ చేశారో చూడొచ్చు. సో సేమ్ కోర్టుకు వెళ్ళినట్టయితే అక్కడ ఉండేటువంటిది అంతా కూడా కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు. సో ఇక్కడ చూస్తే అర్థమవుతుంది కంప్లీట్గా మనం ఇప్పుడు కోర్టు లోపల ఏ విధంగా అవుతుంటుందో యాజ్ it ఈజ్గా న్యాయమూర్తి న్యాయం జరగాలి అనేటువంటి కాన్సెప్ట్తోని ఈ విధంగా ఇవ్వడం అనేది జరిగింది. ప్రతి ఒక్కటి భగవద్గీత కూడా దీని లోపల పెట్టేశారంటే ఒకటి కాదు రెండు కాదు, కోర్టు ఏ విధంగానైతుంటుందో యాజ్ it ఈజ్గా కళ్ళకు కట్టినట్టుగా న్యాయం జరగాలి. ప్రజెంట్ సిచ్యువేషన్లో సొసైటీలో న్యాయం అనేది జరగడం లేదు ఎక్కువగా అనేటువంటి మంచి టాపిక్ని ఎంచుకొని ఈ విధంగా కోర్టును క్రియేటివిటీ చేశారు. గణనాథుడు కూడా ఒక మెయిన్ జడ్జి రూపం లోపల ఎక్స్ట్రాడినరీగా ఫిక్స్ చేయడం అనేది జరిగింది. సో రియల్గా ఈ థాట్ రావడం అనేది ఫస్ట్ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఈ థాట్కి తగ్గట్టుగానే వీళ్ళ క్రియేటివిటీకి ఎక్స్ట్రాడినరీగా సెట్ అయిపోయింది. సో ఉండేటువంటి ప్లేస్ సరౌండింగ్ అంతా కూడా ఏ ఒక్కటి మిస్ చేయకుండా ఆ పైన ఇండియన్ నేషన్ ఫ్లాగ్ని చూసుకోవచ్చు, సైడ్స్కి అసిస్టెంట్ లాగా మూషికాన్ని చూసుకోవచ్చు, రిమైనింగ్ ఫొటోస్ కింద ఉండేటువంటి న్యాయమూర్తులు అన్నీ చూసుకోవచ్చు. సో మొత్తానికి ఒక కోర్టుని చూస్తున్నటువంటి ఫీల్ నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చితే like and share and subscribe.